Mega power star Ram Charan ఎప్పుడు వార్తలో నిలుస్తుంటాడు. అయితే ఆయన ఇప్పుడు మేమర్స్ కి అడ్డంగా దొరికిపోయాడు. ఇంతకు అసలు విషయానికి వస్తే, ఆయన తాజాగా సెల్ఫీ కోసం ఆయన దగ్గరకు వచ్చిన ఒక వ్యక్తిని అతని అభిమానిని కొట్టేసి నెట్టివేసిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశాడు. తెలుగు రాజకీయాలలో నాలుగు సార్లు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి రికార్డు సృష్టించాడు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, సినీ ప్రముఖులు హాజరయ్యారు. సినీ ఇండస్ట్రీ నుంచి మెగాస్టార్ చిరంజీవి, రజనీకాంత్ మొదలగు వారు హాజరయ్యారు. ఇక పవన్ కళ్యాణ్ మొదటిసారి ఎమ్మెల్యే కావడంతో పాటు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ఆయన కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రామ్ చరణ్ సైతం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశాడు. అయితే ఈ సమయంలో ఓ సంఘటన చోటు చేసుకుంది. ఓ అభిమాని రామ్ చరణ్ తో సెల్ఫీ తీసుకోవడానికి ప్రయత్నించాడు. అయితే రామ్ చరణ్ కి కోపం వచ్చి అతన్ని తన చేత్తో పక్కకి కొట్టేసి నెట్టేశాడు. మరో వ్యక్తి కూడా రామ్ చరణ్ తో ఫోటో దిగటానికి ప్రయత్నించా ప్రయత్నించాడు. అతన్ని రామ్ చరణ్ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకుంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే ఒక గ్లోబల్ స్టార్ గా మారిన తర్వాత ఇలా అభిమానిని అవమానించడం సరికాదంటూ రామ్ చరణ్ ఫ్యాన్స్, ఇతర ఫ్యాన్స్ రామ్ చరణ్ ని ట్రోల్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? రామ్ చరణ్ నిజంగా కోపం వచ్చి నెట్టేశాడా, లేకపోతే అభిమానుల మీద ఆయనకు అసహ్యం వేసి అలా నెట్టేశాడా? మీరు కామెంట్ లో దయచేసి చెప్పగలరు. మీరేమనుకుంటున్నారో తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే ఏమనుకోవట్లేదు, మీరేమనుకుంటున్నారో నేనే అది అనుకుంటాను. Thank you for watching friends. Bye friends. Friends, నేను ఎంతో కష్టపడి కొన్ని సినిమా స్క్రిప్టులు రాసిన ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా సినిమాల మీద కానీ షార్ట్ ఫిల్మ్స్ మీద కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి నా సినిమా స్క్రిప్టులు చూడండి ఫ్రెండ్స్. నా మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్ లో ఆ వీడియో నేను యూట్యూబ్ లో పెట్టాను ఫ్రెండ్స్. నా సినిమా స్క్రిప్టులు ఆ ఆ వీడియోల లింక్స్ కమ్యూనిటీ ట్యాబ్ లో కమ్యూనిటీ పోస్ట్ లో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఒక్కసారి చూసి ఎవరికైనా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి friends. Please support me friends. నా టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకుంటాను friends. Thank you for watching friends. Bye friends.